హలో ఎవ్రీవన్, నేను మీ Sunitha. Welcome to my zone.
Hello everyone, అందరికీ నమస్కారం. నా వ్లాగ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. గుడ్ ఆఫ్టర్నూన్ ఎవ్రీవన్, నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం అన్నమాట. నేను కిచెన్లోకి వచ్చేసాను చాయ్ పెట్టుకోవడానికి. ఈ చాయ్లో నాకు అల్లం యాలకులు ఖచ్చితంగా ఉండాల్సిందే, అవి లేకపోతే నాకు తాగినట్టు అనిపించదు. పాలు, కాఫీ, టీ ఏది పడను నేను. ఆఫ్టర్ మ్యారేజ్ చాయ్కి అడిక్ట్ అయిపోయానా అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు. ఈ చాయ్ అసలు మానలేకపోతున్నాను అనమాట. రోజుకు ఒక్కసారే కన్జ్యూమ్ చేస్తాను, అది కూడా మానాలని ఎంతో ట్రై చేస్తున్నాను. మా వారి కోసం పెట్టడం, అదేంటో నేను చాయ్ చూడంగానే టెంప్ట్ అయిపోతాను. సో ఈ చాయ్ మరిగేలోపు నా కిచెన్ అయితే చూపిస్తాను. కొంచెం ఇలా నేను ఆర్గనైజ్ చేసుకున్నాను. స్టీల్ సామాన్లన్నీ పై ఆరలో సర్దేసుకున్నాను. సామాను కింద సరుకులు, ప్రొవిజన్స్ మొత్తం ఇలా ఒక్కొక్క కంటైనర్లో నేను ఇట్లా అవైలబుల్గా ఉండేటట్టు పెట్టుకున్నాను. వంటకి వాటర్ కూడా క్యాన్ పక్కన పెట్టుకున్నాను అనమాట. చిన్నగా ఇలా సర్దుకున్నాను. ఇలాగ ఉండటం నాకు ఇష్టం కాబట్టి నా కిచెన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ప్లీజ్. అండ్ నాకున్న సామాన్లకి కిచెన్ చక్కగా సరిపోయిందనమాట. ఈలోపు అయితే చాయ్ మరిగిపోయి మా హస్బెండ్కి నాకు, మేమిద్దరమే ఉంటాం కాబట్టి చాయ్ పట్టుకెళ్ళిపోతున్నాను. ఈ మార్నింగ్ ఈ చాయ్తో రిలాక్స్ అయితేనే తర్వాత ఏ పని చేయగలను. ఆ రోజంతా కొంచెం ఎనర్జెటిక్గా ఉండాలనిపిస్తుంది. ఆ అడిక్షనే నేను మానేయాలని చూస్తున్నాను అనమాట. ఏదో ఒక రోజు చెప్తారు ఈ టాపిక్ మానేశాను అని చెప్పేసి హ్యాపీగా. అయితే ఈ చాయ్ తాగిన తర్వాత కొన్ని గిన్నెలు అయితే ఉండిపోయినాయి. ఆ గిన్నెలన్నీ కడిగేసుకుంటే లంచ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ చాయ్ తాగేసిన తర్వాత నేను వచ్చి గిన్నెలన్నీ కడిగేస్తున్నాను అనమాట. అయితే గిన్నెలు తుడిచి ఆరబెట్టుకోకపోతే బోర్ వాటర్ కదండి, కొంచెం చిన్న చిన్న మరకల్లాగా ఉండిపోతాయి అని చెప్పేసి ప్రతిదీ కూడా నేను క్లాత్ తీసుకొని తుడిచి ఆరబెట్టుకుంటాను. ఆరబెట్టుకునేది ఏం చూపించలేదు. తర్వాత నేను ఈ గిన్నెలన్నీ కడిగేసి వాష్ చేసేసిన తర్వాత కిచెన్ కొంచెం ఫ్రీ అవుతుంది కదా, అప్పుడు నేను వంట ప్రారంభిస్తాను అనమాట. అయితే ఈరోజు ఫ్యాన్సీ మీల్ ఏంటనుకుంటున్నారు, తమ్నేల్లో చూసే ఉంటారు, ఆకాకరకాయ. ఈ కూర అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఆకాకరకాయ కాస్ట్ ఎక్కువే టేస్ట్ ఎక్కువే అన్నట్టు కొంచెం ఆయిల్ ఎక్కువ పడినట్టుగా ఉంది. సో స్కిప్ చేసేద్దాం ఈరోజుకి, don't worry. Rice అయితే ఇంకో పొయ్యి మీద కడిగి పెట్టేశాను.
పోపు గింజలు, ఉల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని మగ్గించుకోవాలి, బాగా మగ్గించుకోవాలి. ఉప్పు పసుపు వేసుకుంటే చాలా త్వరగా మగ్గుతాయి. కానీ ఆయిల్లో మగ్గితేనే పలుకులు కూడా, విత్తనాలు కూడా మగ్గుతాయి. వాటర్ వేస్తే విత్తనాలు క్రంచీగా రావు. అది ఒక టిప్ నేను మా అత్తయ్య దగ్గర నేర్చుకున్నాను. సో ఆఖరిలో అడుగుంటుతుంది అనుకున్నప్పుడు కొంచెం వాటర్ వేసుకోవచ్చు. పలుకులతో అక్కడక్కడ తగులుతూ విత్తనాలతోటి ఈ ఎంజాయ్ చేశాను అనమాట ఈరోజు. చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు ఇస్తారని అనుకుంటున్నాను. ఈరోజు అయితే నేను ఈ మీల్ది ఎంజాయ్ చేశాను. Thank you for watching in this video.